అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో కైవారం తాతయ్య గారి సందేశాలు తెలుసుకుంటున్నాం. ఆయన ఇచ్చినటువంటి మరొక సందేశం ఈరోజు తెలుసుకుందాం. రాసుకొని చెప్తాను. ప్రపంచంలో కర్మ, అకర్మ అనే రెండు బీజాలు ఉన్నాయి. వీటిని నమ్ముకొని జీవులు భోగాలలో చిక్కుకొని పాపాల వల్ల మోక్షం తెలియక భవబంధముల్లో చిక్కుకుంటున్నారు. దీని గురించి కొంచెం వివరించుకుందాం. లోకంలో కర్మ, అకర్మ అనేటువంటి రెండు బీజాలు ఉన్నాయి అంటున్నారు. ఈ కర్మ అకర్మ అనే వాటిని బీజాలతో పోల్చారు ఈయన. అంటే విత్తనాలు. వీటిని నమ్ముకుని అంటే ఈ చేస్తూ కర్మలు చేస్తూ భోగాల్లో చిక్కుంటున్నారు. మానవులు చేసే ఈ కర్మలన్నీ దేనికోసము అంటే భోగాల కోసమే. అంటే సుఖ పొందాలని. ఉన్నదాంతో తృప్తి పడరు, ఇంకా ఇంకా అంటారు. ఇంకా ఇంకా అని మరి అటువంటి భోగాలు సమకూర్చుకోవాలి అంటే ఉన్న డబ్బు సరిపోదు.
ఇంకా కావాలి డబ్బు, పక్కవాడు సుఖపడుతున్నాడు, నేను సుఖపడట్లేదు అనేటువంటి భావంతో పాపాలు చేసి, తప్పులు చేసి, అన్యాయంగా, అక్రమంగా చెయ్యకూడని తప్పులు పాపాలు చేస్తున్నారు. ఈ పాపాలు చేయడం వల్ల వాళ్ళకి మోక్షం అంటే ఏంటో తెలియక భవబంధాలు అంటే సంసార బంధాలు చిక్కుకుపోతున్నారు. చెయ్యకూడని కర్మలు చేస్తున్నారు. అలా జన్మలు పెంచుకుంటున్నారు, దుఃఖాన్ని కూడా పెంచుకుంటున్నారు. ఆయన ఇంకో విషయం చెప్పారండి. అలా చిక్కుకున్న వారికి బయటపడాలంటే మార్గం చెప్పారు ఆయన. ఆయన ఏమన్నారంటే, అటువంటి జీవులకు అంటే అలాంటి వారికి పరిహారం జ్ఞానం ఒక్కటే అన్నారు. అంటే పరిష్కారం జ్ఞానం ఒక్కటే అన్నారు. అలాంటి వారు ఈ భవబంధాల్లోంచి బయటపడాలి అంటే జ్ఞానం సంపాదించుకోవాల్సిందే. జ్ఞానం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి అన్నారు. అందుకే మనంతా కూడా ఆ ప్రయత్నమే చేస్తున్నాం. Patriji గారు కూడా జ్ఞానానికే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు.
ఇంకా ఆయన ఏమన్నారంటే, కాలిన బీజాలు ఎలా మొలకెత్తవో, అంటే విత్తనాలు కాలిపోతే మళ్ళా మొలకెత్తవు, అలాగే బ్రహ్మజ్ఞానికి జన్మాదులు ఉండవు. బ్రహ్మజ్ఞానం సంపాదించుకున్న వారికి జన్మాదులు ఉండవు అన్నారు. మనకి చెప్తూ ఉంటారు, జ్ఞాని కర్మలు రహితం చేసుకుంటాడు, బ్రహ్మజ్ఞాని మోక్షమే పొందుతాడు. అంచేత ఎవరైనా సరే వీటిలోంచి బయటపడాలి అంటే, ఈ దుఃఖంలోంచి ఎన్ని రకాల ప్రయత్నం చేసినా తప్పట్లేదు. ఏదో సమస్య, ఏదో బాధ, ఏదో ఇబ్బంది, ఏదో గొడవ, ఇలా బాధపడుతూనే ఉన్నారు. ఇటువంటి దానికి పరిష్కారం జ్ఞానం ఒక్కటే. ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే, ఊరికే ఏదో ధ్యానం చేస్తే ఈ కష్టాలన్నీ పోతాయనుకుంటారు. చాలామంది మాస్టర్లు కూడా అదే చెప్తూ ఉంటారు, ధ్యానం చేయండి, మీ కష్టాలు పోతాయి, రోగాలు పోతాయి, మీ సమస్యలు తీరిపోతాయి, సంకల్పం పెట్టుకుని ధ్యానం చేయండి, అన్నీ పరిష్కారం అయిపోతాయి అని చెప్తూ ఉంటారు. కానీ అప్పుడు వాడికి వచ్చిన సమస్య ఏదైనా ఉంటే ఒకవేళ ఇది పరిష్కారం అయినట్టు కనిపించినా న్యాయంగా ఎన్నో కర్మలు చేస్తున్నాడు, ఎన్నో కర్మలు తెచ్చుకున్నాడు, వాటి వల్ల మళ్ళా దుఃఖంలో పడతాడు, మళ్ళా ఏదో సమస్యలో పడతాడు. మనం చెప్పుకుంటున్నాం, ఈ రోగాలు కానీ ఈ కానీ కొంతమంది పోయినాయి అంటారు. ఎందుకు పోతూ ఉంటాయి? వీళ్ళు చేసే ధ్యానం వల్ల పోవడం కాదు, ఆ కర్మ అనుభవించడం అయిపోయింది, సరిగ్గా ఆ టైంలో ధ్యానంలోకి వచ్చారు, అందుచేత బయటపడ్డారు. మరి అందరూ బయటపడ్డారా అంటే అందరూ లేదు. ఎందుకు లేదు అంటే వాళ్ళకి ఇంకా కర్మ తీరలేదు, వీళ్ళకి కర్మ తీరింది. అలాగే ఈ సంకల్పాల్లో కూడా చెప్పుకున్నాం మనం, సంకల్పం పెట్టి చేసిన వాళ్ళందరికీ పరిష్కారం అవుతుందా అంటే అవ్వట్లేదు. కారణం ఏంటంటే ఎవరైతే అంతకుముందు తీవ్రంగా సాధన చేసి బాగా శక్తిని పెంచుకున్నారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ శక్తి ఖర్చు అయ్యి అది పరిష్కారం అవుతే అవ్వచ్చు. వాళ్ళే మళ్ళా ఇంకొక సమస్యకి సంకల్పం పెట్టుకుంటే పరిష్కారం అవ్వదు. అంచేత వీటికి పరిష్కారం జ్ఞానం ఒక్కటే అని చెప్పి కైవారం తాతయ్య గారు చెప్పడం జరిగింది. ఎవరైనా అదే చెప్తున్నారు, జ్ఞానం వల్లే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అంచేతే అంతా కూడా జ్ఞానం మీద దృష్టి పెట్టాలి. ఆయన ఇంకా ఏమన్నారంటే, కాలిన బీజాలు ఎలా మొలకెత్తవో, అంటే కాలిపోయిన విత్తనాలు మొలకెత్తలేవు.
కాలని విత్తనాలు అయితే నీరు తగలగానే మొలకెత్తాయి, కాలిన విత్తనాలు మొలకెత్తవు. అలాగే బ్రహ్మజ్ఞానికి జన్మ జన్మాదులు ఉండవు అన్నారు ఆయన. జన్మలు ఉండవు అన్నారు. ఇప్పుడు మనకు అనిపిస్తుంది, మనం బ్రహ్మజ్ఞానం ఈ జన్మలో సాధించగలమా, పొందగలమా అని. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు ప్రయత్నం మొదలెట్టు, ఖచ్చితంగా ఈ జన్మ కాకపోతే మరు జన్మలైనా నువ్వు సాధించగలుగుతావు. నువ్వు ఆ ప్రయత్నమే చేయకపోతే ఎన్ని జన్మలు ఎత్తినా అదే పరిస్థితి ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. వదని వదిలేయడం కాదు, ప్రయత్నం ప్రారంభించాలి. సాధించిన వాళ్ళు ఎంతమంది లేరు, మనం ఎందుకు సాధించలేం? మనకు అద్భుతమైన గురువు దొరికారు కదా, Patriji గారు. జ్ఞానం పొందాలంటే చెప్పారు స్పష్టంగా, ఆధ్యాత్మిక త్రిరత్నాలు చెప్పారు, సాధన, స్వాధ్యాయం, సాంగత్యమని, సేవని కూడా చెప్పారు. అవి చేస్తే ఎందుకు సాధించలేరండి? నేను కానీ అమ్మ కానీ మరి ఇరవై ఏళ్ళ నుంచి ఆ పని చేయడం వల్ల సాధించాం, ఇంకా సాధిస్తాం. ఎంతో ఎదిగినా Patriji గారు ఇంకా ఎదగాలనే ప్రయత్నించారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు, మేమేంటి మీరేంటి, ఓపిక ఉన్నంత వరకు, మనం చేయగలిగినంత వరకు, అవకాశం ఇవ్వబడినంత వరకు, అంటే ఆయుష్ ఉన్నంత వరకు చేయడమే. చేస్తే ఖచ్చితంగా సాధిస్తాం.
ఏమో ఈ జన్మలోనే సాధిస్తామేమో, ఎవడు చెప్పగలడు? చేత ఎందుకు సాధించలేను అనే పట్టుదలతో కృషి చేయాలి. యద్భావం తద్భవతి. నా వల్ల ఎక్కడ అవుతుంది అంటే అవ్వదు. ఇంకా ఎందుకు కాదు అంటే అయి తీరుతుంది. నాకు ఎన్నున్నాయి అవరోధాలు, ఆటంకాలు, ఎన్ని బాధ్యతలు ఉన్నాయి, ఎలా వీలవుతుందండి అని ఎప్పుడూ అనుకోవద్దు. చెప్తున్నాను నేను, ఎవరికైనా సాధ్యమే, ఎటువంటి వారికైనా సాధ్యమే. స్త్రీ అయినా సాధ్యమే, పురుషుడైనా సాధ్యమే. కొంచెం దృష్టి దాని మీద పెట్టాలి. ఆయన ఇంకా ఏమన్నారంటే, కాలిన బీజాలు ఎంత ప్రయత్నించినా మొలకెత్తవు, కాయలు ఫలాలు పుట్టవు. అలాగే బ్రహ్మజ్ఞాన ఫలం పాపాలను కాలుస్తుంది. అందుచేత మరల జన్మల్లో చిక్కుకోడు అన్నారు. కాలిపోయిన విత్తనాలు మీరు ఎంత ప్రయత్నించండి, నీళ్ళలో నానేయండి, పాతి పెట్టండి, ఇంకోటి చేయండి, అవి మొలకెత్తవు. ఆ విత్తనం లోపల ఉన్న బీజం కాలిపోయింది, ఇంకెక్కడా అవి మొలకెత్తవు, కాయలు రావు, ఫలాలు రావు. కాలం బీజం నుంచే మొలకొస్తుంది, వృక్షమవుతుంది, కాయలు ఫలాలు వస్తాయి. అలాగే బ్రహ్మజ్ఞాన ఫలం మన పాపాలని కాలుస్తుంది. విత్తనం ఎలా కాలిపోతుందో మన పాపాలు కూడా కాలిపోతాయి. పాపకర్మలన్నీ కాలిపోతాయి. కర్మలు కాలిపోతే జన్మ ఎలా వస్తుందండి? అదే చెప్తున్నారు ఆయన.
చేత ఎవరైనా సరే ఎంత వీలవుతే అంత ఈ జన్మలో జ్ఞానం సంపాదించుకునే ప్రయత్నం చేయండి. జ్ఞానం యొక్క గొప్పతనం తెలుసుకోండి, జ్ఞానం విలువ తెలుసుకోండి. ఆయన ఇంకో విషయం చెప్పారండి, రాసుకొని చెప్తాను. నిజమైన బ్రహ్మానందాన్ని పొందిన యోగి మనస్సునందు విధి నిషేధాలను విడిచి జీవాత్మయందు లయము పొంది మృత్యు భయము లేక ముక్తిని పొందుచున్నాడు. ఆ బ్రహ్మజ్ఞానం, బ్రహ్మానందాన్ని పొందిన వాళ్ళు మనసులో ఉన్నటువంటి అన్నిటినీ వదిలేసి, ఇది నా విధి, ఇది నేను చేయకూడనివి, చేయాల్సినవి ఎన్నో ఉంటాయి మనసులో, అవన్నీ వదిలిపెట్టేసి జీవాత్మలో లయం పొందుతారు. ఇప్పుడు మనకి రమణ మహర్షి గారు చెప్తారు, మనస్సును ఆత్మలో లయం చేయడం అని. అదే చెప్తున్నాను నేను, జీవాత్మ యందు లయం పొంది అని. బ్రహ్మజ్ఞానం అలా పొందుతాడు. మనసును ఆత్మలో లయం చేయడం అంటే మనం ధ్యానంలో మూడు స్థితులు చెప్పుకున్నాం: నిశ్చల స్థితి, నిర్మల స్థితి, శూన్య స్థితి. మనసు శూన్యమైపోతే ఆత్మలో లయమైనట్టే. ఇంకా అక్కడ మనసు ఉండదు, మనసు ప్రాముఖ్యం ఉండదు, ఆత్మ ప్రాముఖ్యమే కనిపిస్తుంది. ఇంకా అటువంటి వాళ్ళకి మృత్యు భయం ఉండదు. చివరికి ముక్తినే పొందుతారు. అది ఆయన చెప్పింది. అందుకేనండి ఇప్పుడు ఈ ప్రాపంచిక మాయ అంటాం, ఈ సంసారము, ఈ వ్యవహారాలు ఎన్ని రకాలు, వీటిలో పడి దృష్టి మారిపోతూ ఉంటుంది మనం. అందుచేతే మనకి అదృష్టం కొద్దీ ప్రతిరోజు ఈ సాంగత్యం మనం చేసుకోగలుగుతున్నాం. మళ్ళా కాస్త మరలి మరల్చిన దృష్టిని మళ్ళా జ్ఞానం వైపు మరలుస్తున్నాం. సాధనలో ఎక్కడైనా పట్టు తప్పితే భీమవరం వెళ్ళి అక్కడ మళ్ళా పట్టు సాధిస్తున్నాం. చేతంటే యోగులు, ఋషులు, బాలయోగులు, ఇంకా సర్వసంగ పరిత్యాగులు వాళ్ళు ఇంకా ఏ గొడవ ఉండదు, దేని మీద దృష్టి ఉండదు. కానీ మనం సంసారంలో ఉన్నాం, సంసార బాధ్యతల్లో ఉన్నాం. అంచేత ఈ ఆధ్యాత్మిక త్రిరత్నాలు మనకు అవసరం. సజ్జన సాంగత్యం అన్నది తప్పనిసరి. గాడి తప్పినా మళ్ళా గాడిలో పెట్టుకోగలుగుతాం. ఈ ప్రాపంచిక జీవితంలో ఉన్నప్పుడు తప్పదు, ఎంత కాదనుకున్నా కూడా.
చేత ఆ మహానుభావులంతా ఈ విషయాలన్నీ కూడా బోధించారు. వారి అనుభవంతో చెప్పడం జరిగింది. మరి వారి బోధలు మనం అర్థం చేసుకుని పాటిస్తూ ఉంటే వారిలాగే మన జన్మ ధన్యం చేసుకుంటాం, మోక్షాన్ని పొందగలుగుతాం. కొంచెం కష్టపడాలి, దృష్టి దీని మీద పెట్టాలి, అంతే. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా.